కురుక్షేత్రం ధూళితో నిండిన యుద్ధభూమి. ఈరోజు మహాభారతంలో అతి భీకరమైన పోరాటం. కర్ణుడు, అర్జునుడు ఎదురెదురుగా. కృష్ణుడు రథసారథి. శల్యుడు కర్ణుడి రథంపై. రెండు బాణాలు ఆకాశాన్ని చీల్చుకుంటూ ఎగురుతాయి. కర్ణుడు నాగాస్త్రం వదులుతాడు. అది సర్పంలా అర్జునుడి మెడవైపు దూసుకొస్తుంది. అయితే కృష్ణుడు రథాన్ని భూమిలోకి ఒత్తేస్తాడు. బాణం అర్జునుడిని తప్పిస్తుంది. యుద్ధం మరింత భీకరమవుతుంది. అకస్మాత్తుగా కర్ణుడి రథచక్రం భూమిలో ఇరుక్కుపోతుంది. కర్ణుడు, అర్జున, ధర్మం ప్రకారం ఆపు. కృష్ణుడు, అభిమన్యువును గుర్తుపెట్టుకో. శాపం వల్ల బ్రహ్మాస్త్రం రావడం లేదు. కర్ణుడు రక్షణ లేకుండా నిలిచి ఉంటాడు. కృష్ణుడు, అర్జునా, ఇక్కడే ముగింపు. అర్జునుడు నిర్ణయాత్మక బాణం విసురుతాడు. అది కర్ణుడి హృదయాన్ని ఛేదిస్తుంది. కురుక్షేత్రం నిశ్శబ్దమవుతుంది. ఒక మహావీరుడు నేలపై పడిపోతాడు.